అక్షయ, ఏంటి ఇల్లు సర్దుకుంటున్నావా?
అమ్మాయి అది అందులో చిన్న అక్కడ కింద టీవీ ఉంది.
ఆ చున్నీ ఏంటి నీ పాప కోసమా? ఉయ్యాలా? అది టీవీనా? అమ్మో, ఇవన్నీ నీ సామానేనే.
అవునమ్మా, ఇప్పుడే సర్దుకున్నా.
అక్కడ నీ ప్యారెట్ పడిపోయింది చూడు,
లోన్ అప్లై చేద్దాం సార్. ఓకే సార్, ఓకే
ప్యారెట్ పడిపోయింది.
ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడే తీసుకున్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదు సార్.
ఎక్కడ పడిపోయింది బ్యాలెట్?
కాకపోతే మీకు ఇప్పుడే లోన్ తీసుకున్నారు.
అది చూడు నువ్వే. చాపచ్చిపోయింది. ఏ
ట్రాక్టర్ ఏంటి పొలం పని చేయడానికా ట్రాక్టరు?
అవునమ్మా.
మీ పొలం ఊర్లో ఉందిగా.
కాదు, నా పొలం ఎక్కడుంది సార్? ఇక్కడ నా పొలం, అది పాత పొలం.
బయట ఉందా?
నా పొలం
బయ ఇదేంటి ఇవన్నీ నీయేనా వస్తువులు?
ఏంటి? ఇవి బేబీలు, చిన్న బేబీలు.
బేబీలా? చిన్న బేబీలా? ఆ పర్స్ నీదేనా?
ఇదా నాదమ్మా.
డబ్బులు దాచుకుంటున్నావే?
అవునమ్మా, నేను చూపిస్తాను.
అవునా? ఆ గ్యాస్ పొయ్యి నీదేనా నాన్న?
అవునమ్మా, నేను చూపి
వంట చేసి పెట్టావా డాడీకి?
నేను చూపిస్తాను. ఆవండి,
ఈరోజు స్కూల్కి వెళ్ళలేదేంటి?
ఈరోజు హాలే కదా.
హాలిడేనా?
చూడు, ఇదిగోండి.
ఏం పెట్టావు? స్పూన్లు అవన్నీ పెట్టావా? సరే.
Bye friends.
తెల్లదోలేదేంటి ఈరోజు హాలిడే అని అట్లా ఉండిపోయావా?
అవును, నీసం ఉంది.
నీరసం ఉందా? హాలిడే వస్తే నీరసం వచ్చిందా?
అవునమ్మా,
అదంటే మమ్మీకి డాడీకి జ్వరం వస్తే నీకు నీరసం వచ్చిందా?
అవునమ్మా. ఇది చూడండి.
ఏంటి గిన్నెలు కడిగి పెట్టేదా స్టాండా అది?
ఏది ఇదా? అవును.
ఓహో అవునా. ఓ డక్ కూడా ఉందిగా నీ దగ్గర.
అవును, ఇది కుక్కు కుక్కు అంటది.
అంటదా? వామ్మో, మగ్గుంది, సెంట్ ఉంది. వామ్మో, ఇవన్నీ నీయేనే.
అవును,
అసలు ఎంత బాగున్నాయో అసలే.
ఇది చూడు.
చూసా. ఇదేంటి కలర్ రింగ్సా? ఈ రింగ్సా నీయి?
ఇదా?
రింగులు.
ఇవా? అవునమ్మా,
ఇవన్నీ సర్దాలా ఇక?
అవును
ఓమ్మ, చాలా టైం పట్టేటట్టుంది ఇవన్నీ సర్దేసరికి.
అవును.
ట్రంక్ క్లీనర్లు, ఇంట్లో వస్తువులు కూడా తెచ్చి పెట్టుకుంటున్నావుగా.
కాదు, ఇందులో బ్రష్ తంగితే
అవి నీ నీయా?
కాదు, ఇవి బేబీ
బేబీయా? ఓహో,
బేబీ రుద్దుకోయి.
బేబీ రుద్దుకునేయా? నువ్వు బ్రష్ చేసావా?
బొడ్డు బొడ్డు ఎప్పుడో వేసా.
పొద్దునే చేసావా? టిఫిన్ చేసావా?
ఈ చూడండి,
టిఫిన్ చేసావా?
తీసా
ఏం టిఫిను?
చపాతి.
చపాతీనా? దువ్వెన కూడా మీ బేబీ కోసమేనా?
అవును, మా మా బేబీ గడ్డల రెండు దూరములు ఉన్నాయి.
ఓ, రెండు దువ్వెనలు ఉన్నాయా?
దీనికి బాస్కెట్ కూడా ఉంది.
మీ బేబీకా బాస్కెట్?
అవునండి, అవును
అది బాస్కెట్ కాదు, టిఫిన్ బాక్స్.
అవును, టిఫిన్ బాక్స్. ఇది కొన్ని క్యాట్స్ క్యాట్.
గ్లాస్ గ్లాసులా? ఇంట్లో వాడుకునేవన్నీ నీ దగ్గరే ఉన్నాయిగా, పెన్నులు, బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు.
అవును, ఇదిగో ఆగండి చూపిస్తా ఎన్ని పెన్నులు ఉన్నాయో.
అదేంటి ఇప్పుడు నువ్వు తీసిందేంటి?
ఏంటి ఇలా బాస్కెట్.
బాస్కెటా?
ఇదిగో చూడండి, అక్కడ సిలర్ కూడా ఉంది.
సిజర్ కూడా ఉందా నీ దగ్గర?
బేబీకి ఫ్రూట్స్ కట్ చేసుకోనికి అన్నికి తీసుకున్నా.
సిజర్తో ఫ్రూట్స్ కట్ చేస్తారా?
అవును
నైఫ్తో కాదా? నైఫ్తోగా కట్ చేసేది, సిజర్తోనా?
అవును, ఇదిగో చిన్న, ఇదిగో చూడండి.
<laughs> అవునా? పెన్నులు, బుక్స్లు అన్నీ ఉన్నాయి. చిన్న టెడ్డీనా? ఏంటి దానికి ఆపరేషన్ అయ్యిందా? ఓ, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది.
సరే సరే. ఆ బ్యాగ్స్ ఏంటి అవన్నీ?
ఆవనంక చూపి.
నీ ఆట అయిపోయాక అందులో సర్దుతావా?
అవును, ఇదిగో చూపిస్తాను కదా, ఎన్ని బోర్ బొమ్మలు ఉన్నాయో.
బోల్డ్ బొమ్మలు ఉన్నాయి. అయినా నువ్వు బయటికి వెళ్ళాక బొమ్మలు కావాలని ఏడుస్తావు కదా. అవి బుక్సా?
ఇంకా
ఏ మీ బేబీ చదువుకోవడానికా?
ఇవా బేబీ చేసుకుని నేను చూపిస్తాను.
సర్లే, చూ చూసాలే చూసాలే అక్కడ పెట్టు.
ఇవి నా లెక్కలు వేసుకోండి బుక్స్.
నీ లెక్కలు రాసుకునే బుక్సా? ఏం లెక్కలు రాస్తావు? ఏమన్నా డబ్బులు ఏమన్నా ఎవరికైనా వడ్డీకి ఇస్తున్నావా?
అవును,
ఎంత ఇచ్చావు?
టువ్వాలు ఇదిగో.
ట్వెల్వ్ రూపీస్ ఇచ్చావా?
ఇది చూడండి
ఓకే ఓకే. ట్వెల్వ్ రూపీస్ ఎవరికి ఇచ్చావు?
నీకు.
నాకు ఇచ్చావా? వడ్డీకి ఇచ్చావా నాకు? ఎన్ని రూపాయలు వడ్డీ?
Two rupee.
Two rupees వడ్డీకి ఇచ్చావా? ఓయమ్మో, ట్వెల్వ్ రూపీస్కి టూ రూపీస్ వడ్డీ నాకు.
డాడీ కూడా ఇచ్చా.
డాడీకి కూడా ఇచ్చావా?
డాడీ కూడా టూ రూపీస్.
టూ రూపీస్ వడ్డీకి ఇచ్చావా?
నేను
అమ్మ నాన్నకే వడ్డీకి ఇస్తున్నావా నువ్వు?
అవును.
ఆహా, బాగుంది నీ ఇల్లు, బాగుందమ్మా. ఇంత పెద్ద ఇల్లు, అమ్మ అసలు ఇంత వంట సామానా,
చూడు, ఆ గది చూడు, ఎంత పెద్ద ఇల్లు నాకు.
ఎంత పెద్ద ఇల్లు. చెప్పు బాయ్ చెప్పు అందరికి ఫ్రెండ్స్కి.
అవును, చూడు, ఇది కొంచెం చూడండి, ఇది నూనె.
నూనె తెచ్చుకోవడానికా? ఓకే ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
చెప్పు మా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు నాన్న.
చెప్పండి, నాకు సిగ్గేస్తుంది.
సిగ్గేస్తుందా? ఎందుకు సిగ్గు?
ఇదిగోండి చూడండి, నా మామయ్య ఫోన్.
మొబైల్ ఫోనా పగిలిపోయిందిగా.
అట్టే ఉంది నా మామయ్య ఫోన్.
నీ మొబైల్ ఫోన్ అట్టే ఉంటుందా? Okay good.
Bye.